మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. వైసీపీ మంత్రి జోగి రమేష్ దే కక్కలేని మింగలేని పరిస్థితి ఇప్పుడు. ఆయన కోరుకున్న స్థానం ఒకటైతే సీఎం జగన్ మరో స్థానాన్ని కట్టబెట్టారు. దీంతో అక్కడి నుంచి పోటీ చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. సీఎం జగన్కు జోగి రమేష్ విశ్వాసపాత్రుడు. ఓసారి ఏకంగా చంద్రబాబు ఇంటిపై దాడికి పెద్ద దండయాత్ర చేశారు. అదే కొలమానంగా జగన్ కేబినెట్లో జోగి రమేష్ చోటు దక్కించుకున్నారు. ఇప్పుడు అదే చనువుతో తాను పోటీ చేయాలనుకున్న నియోజకవర్గం విషయం జగన్ దృష్టికి తీసుకెళ్లారు. కానీ జగన్ నిర్మోహమాటంగా నియోజకవర్గాన్ని మార్చి జోగి రమేష్కు షాక్ ఇచ్చారు. 2024 ఎన్నికల్లో తిరిగి మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని జోగి రమేష్ భావించారు. మైలవరం నియోజకవర్గంలో రాజకీయాలు కూడా చేశారు. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్తో విభేదాలు ఏర్పడ్డాయి. పలుమార్లు పంచాయతీలు కూడా జరిగాయి. వసంత కృష్ణప్రసాద్ బహిరంగంగా ఆరోపణలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో జోగి రమేష్కు పెడన కానీ మైలవరం నియోజకవర్గం కానీ కేటాయిస్తారని ప్రచారం జరిగింది. అయితే జగన్ బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. ఏకంగా రెండు నియోజకవర్గాలను కాదని పెనుమలూరుకు పంపించారు. కనీసం పెడనలోనైనా ఛాన్స్ ఇవ్వాలని జగన్ను కోరినా ఫలితం లేకపోవడంతో బలవంతంగా జోగి రమేష్ పెనుమలూరుకు వెళ్లాల్సి వచ్చింది. అయితే పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. ఆయన టీడీపీ అభ్యర్థి అయితే మాత్రం జోగి రమేష్ కు కష్టమేనని తెలుస్తోంది. అటు పెడనలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ హారిక భర్త ఉప్పాల రాముకు టికెట్ ఖరారైంది. అయితే ఊహించని స్థానచలనం ఇవ్వడంతో జోగి రమేష్ ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. అధినేత జగన్కు ఎలా ఒప్పించాలో తెలియక సతమతమవుతున్నారు. తనది కక్కలేక మింగలేని పరిస్థితిని అనుచరుల వద్ద వాపోతున్నారని టాక్. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో మరి.